దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు మన ప్రభువును రక్షకుడును మన విశ్వాసమునకు కర్తైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, నేటి దినములలో మనము మన యొక్క విశ్వాస జీవితమును పరీక్షించుకొనవలసిన వారమై దానిని బహు జాగ్రత్తగా కాపాడుకొనవలసినటువంటి బాధ్యత కూడా మనపై ఉన్నదని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ, మరి విశ్వాసమును కాపాడుకొనుట యందు మనందరము కూడా బహు జాగ్రత్తను కలిగి ఉండాలి. విశ్వాసమును కాపాడుకొనకపోతే మనము తొలగిపోతాము, చెడిపోతాము. అలాగే మన యొక్క విశ్వాస జీవితము ఓడబద్దలైపోయినట్లుగా ఉంటది అని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. కనుక విశ్వాసమును కాపాడుకొనుటలో మూడవదిగా భయపడుట వలన మనమేమైపోతామంటే విశ్వాసము నుండి తొలగిపోతాం. మనము యేసు ప్రభువును ఎరిగినాక, యేసు ప్రభువును నమ్మినాక ఈ లోకములో మనము చెడిపోకూడదు. ఆయన కొరకు బ్రతుకుటకు ప్రతి విధమైనటువంటి సాతాను యొక్క శక్తులను, ఈ లోకపు అంధకార చీకటి సంబంధమైనటువంటి పరిస్థితులను ఎదిరించుటకై మనలను మనము సిద్ధపరచుకొనవలసిన వారమై ఉంటున్నామే కానీ భయపడకూడదు. భయపడుట వలన మనిషికి ఉరి వచ్చును అన్న మాటను బట్టి క్రైస్తవ విశ్వాస జీవిత యాత్రలో భయము అనేటువంటి దానిని మనము ఏమాత్రము కూడా దరిచేరనీయకూడదు. భయపడక దేవుని కొరకు నిలవబడాలి. భయపడక దేవుని పనిలో బలముగా పని చెయ్యాలి. అప్పుడే మీరు విశ్వాసమును కాపాడుకొనగలుగుతారని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మీ నిమిత్తమై నేను చదువుతున్నాను, దయతో గమనించండి. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడియున్నారు. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడియున్నారు. అంటే విశ్వాసములో చెడిపోవడం ఎంత భయంకరమైనటువంటి జీవితం. చెడిపోవడం. తాను చెడ్డ కోతి వనమంతా చెరిపినట్లు కొందరు కొందరిని చెరుపుటకై వారి యొక్క మనస్సాక్షిని మరి త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడియున్నారు అనేటువంటి మాటను ఈరోజు మీ ఎదుట పెట్టుచూ ఉన్నాను. కనుక విశ్వాసమును కాపాడుకొనుటకు మనము ఏమాత్రము కూడా భయపడకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో చూచినట్లయితే, విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచునట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజాగ్రహమునకు భయపడక విశ్వాసమును బట్టి స్థిర బుద్ధి గలవాడై ఐగుప్తును విడిచిపోయెను. భయపడక. ఈరోజు చాలామంది తల్లిదండ్రులకు భయపడుతున్నారు, పెద్దలకు భయపడుతున్నారు, స్నేహితులకు భయపడుతున్నారు, కానీ దేవునికి భయపడటల్లా. ఈరోజు నీ నా జీవితంలో దేవునికి భయపడక ఈ లోకమునకు మీరు భయపడినట్లయితే మీరు విశ్వాస విషయములో చెడిపోయిన వారు అనేటువంటిది మీరు ఖచ్చితంగా గుర్తించండి. విశ్వాస విషయములో చెడిపోయినటువంటి మీరు ఇక దేవునికి ఇష్టులయ్యుండుట అసాధ్యము అనేటువంటిది దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నా. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము మొదటి ఒకటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెము ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గమనించండి, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును భయమును నిర్లక్ష్యపెట్టి తన ఎదుటుంచబడిన ఆ బహుమానమును పొందుటకై అతడు తన విశ్వాసమునకు కర్తైన యేసు వైపు చూచేటువంటి జీవితమును కలిగి ఉన్నాడు. ఈరోజు నీ నా జీవితములో మన విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసు వైపు చూస్తూ యేసును కలిగుండి ఈ యొక్క లోకమునందు మరి సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విడిచిపెట్టి భయపడక, లొంగక, బలహీనులుగా మారక ఒకరికి తొత్తులుగా అయ్యి ఒకరి మోచేతులు నీళ్లు త్రాగుచు సలాం కొట్టుకుంటూ విశ్వాసము విషయములో ఓడ బద్దలైపోయినట్లు చెడిపోతున్నా ఓ క్రైస్తవుడా, క్రీస్తును కలిగిన నీవు ఆయన యందు విశ్వాసము లేకపోతే, ఆయనకు నీవు ఇష్టుడవై జీవించకపోతే నీ జీవితము వ్యర్థము అని దేవుని వాక్యము సెలవిచ్చుచు ఉన్నది. అపోస్తులు కార్యములు ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో చూచినట్లయితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. అపోస్తులు కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియముగా ఎంచుకొనుటలేదు. ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని. గమనించండి, దేవుని యొక్క పరిచర్య నిమిత్తము ఆ పరిచర్యను తుదముట్టించవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుటలేదు. ఏ మాత్రము దాని విషయములో నేను భయపడక నా ప్రాణమును సహితము దేవుని పరిచర్య కొరకై సమర్పించుచున్నాను అన్నటువంటి అపోస్తులైన పౌలు గారి యొక్క సాక్ష్యమును బట్టి సంతోషిస్తూ మనము కూడా పౌలు గారి వలె మనము ఈ లోకములో దేనికి భయపడక మన ప్రాణములు ఎంత మాత్రము విలువైనది కాదని గుర్తించి భయపడక దేవుని కొరకై మనము ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటున్నాం. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో ఇదిగో దేవుని యందు విశ్వాసముంచి దేవునితో నడుస్తున్నటువంటి మీ యొక్క ఆత్మీయ జీవిత యాత్ర విశ్వాసము విషయములో బహు జాగ్రత్త కలిగి దేవుడు మీకిచ్చిన విశ్వాసమును కాపాడుకొనుట యందు శ్రద్ధ నిలిపితే మీరు దేనికి భయపడరు. అలాంటి ఒక శ్రేష్టమైన జీవితాన్ని మీరు కలిగి ఉండాలని దేవుని సేవకునిగా కోరుకుంటూ పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండో వచనములో చూచినట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడుతూ ఉన్నది. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడితిమి, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. గమనించండి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవము చేపట్టుము. నీవు భయపడితే నీ విశ్వాసమును కాపాడుకోలేవు, నీవు పోరాడలేవు. నీవు పోరాడాలి, ప్రభు కొరకు నిలవబడాలి, ప్రభు కొరకు నీవు గెలవాలి. ప్రభువు నీ పక్షానున్నాడు. నీ విశ్వాసమునకు కర్త ఆయన. నీ విశ్వాసమును కొనసాగించువాడైనటువంటి యేసు వైపు చూడాలి. అప్పుడే మీ విశ్వాసమును మీరు కాపాడుకొనగలుగుతారని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క సమయమందు ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ నా జీవితంలో దేవుడిచ్చినటువంటి విశ్వాస విషయమై ఒక మంచి పోరాటం, ఒక మంచి మనస్సాక్షిని కలిగి మనము ప్రభు కొరకై బ్రతకాలని, ప్రభు కొరకే మన ప్రాణమును అర్పించాలని, మనం ఎంత మాత్రము కూడా ఈ ప్రాణము ప్రియమైనదని ఎంచక ప్రభు యొక్క పరిచర్యలో బలముగా మనము ముందుకు సాగిపోదాం. ఈ యొక్క సమయమందు మీ విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుటకై మిమ్ములను మీరు దేవునికి సమర్పించుకొనండి. అందుకే అపోస్తులైనటువంటి పౌలు గారు మరి ఎఫెసీ సంఘానికి రాస్తూ ఒక మంచి మరి పోరాటమును గురించి చెప్పుచూ ఉన్నాడు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, శరీర సంబంధమైనవి కావు. చూడండి, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధములగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నాం. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును మనము ధరించుకొని విశ్వాసమును డాలు చేత అపవాది యొక్క తంత్రములన్నిటినీ పటాపంచలు చేసి మన విశ్వాసమును మనము కాపాడుకొనవలసిన వారమై ఉంటున్నాం. కనుక విశ్వాసమును కాపాడుకొనుట కొరకు మనము ఈ లోకములో దేనికి భయపడక దేవుని యందు నిరీక్షణతో ఈ విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగిపోదాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చేసుకుందాం. నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయండి. స్తోత్రము నాయన, కృప కలిగిన జీవము కలిగిన స్వామి, మీ కొందనాలు చెల్లిస్తూ ఈ సమయమందు నాతో కలిసి ఇదిగో బిడ్డలు ఏకీభవించి ప్రార్థన చేయుచుండగా ఈ దినమంతటిని వారికి దీవెనకరముగా మార్చమని, ఏ భయమునకు బెదరక, ఏ భయము తొందర పెట్టక వారి విశ్వాసమును కాపాడుకొనుటయందు శ్రద్ధ నిలుపునట్లు వారి పక్షాన మీ కార్యములు జరిగించి ఈ దినమంతటిని నీ ప్రియ బిడ్డలకు దీవెనకరముగా మార్చమని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దీవిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.